నటి కాదంబరి జేత్వాని కేసు విచారణలో ఏపీ పోలీసులు వేగం పెంచారు. జేత్వానీని వేధించినట్లు ఆధారాలు లభించడంతో వైసీపీ నేత కుక్కల విద్యాసాగర్ ను అరెస్టు చేశారు. సెల్ ఫోన్ సిగ్నల్ ఆధారంగా డెహ్రాడూన్ లో విద్యాసాగర్ ను అరెస్టు చేసి ఏపీకి తీసుకొచ్చారు. పోలీసుల కళ్లుగప్పి తప్పించుకుని తిరుగుతున్న విద్యాసాగర్ ని సెల్ ఫోన్ ఆధారంగా ట్రేస్ చేసి పట్టుకున్నారు. ఇదే కేసులో ఇప్పటికే ముగ్గురు సీనియర్ ఐపీఎస్ అధికారులను ప్రభుత్వం సస్పెండ్ చేసింది. నటి జత్వానీని వేధించిన కేసులో సస్పెండ్ అయిన కాంతి రాణా యాంటిసిపేటరీ బెయిల్ కోసం కోర్టును ఆశ్రయించారు. అలాగే ఇదే కేసులో సస్పెండ్ అయిన మరో ఐపీఎస్ అధికారి విశాల్ గున్ని అప్రూవర్ గా మారే అవకాశాలున్నాయని అంటున్నారు.
కాంతి లోపలికి వెళ్ళు.
ఒక్కన ఇలాగనే చెయ్యి అంటే
అమ్మ వెళ్ళర్లే కానీ మీరు ఇద్దరు మేము తొయ్యంలే కానీ మీకు కొంచెం పక్కన ఉండండి. కాంతి లోపలికి వెళ్ళు.
ఒక్కన ఇలాగనే.
నటి కాదంబరి జేత్వాని కేసు విచారణలో ఏపీ పోలీసులు వేగం పెంచారు. జేత్వానీని వేధించినట్లు ఆధారాలు లభించడంతో వైసీపీ నేత కుక్కల విద్యాసాగర్ ను అరెస్టు చేశారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. ఎస్ హరీష్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ప్రస్తుతం కాదంబరి గర్భానికి సంబంధించినటువంటి వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. ఈ వ్యవహారం పైన పోలీసు దర్యాప్తుకు సంబంధించినటువంటి అంశం చాలా కీలకంగా మారింది. అందులో భాగంగానే బాధితురాలిని ఏపీకి తీసుకొచ్చి విజయవాడలో ఆమెకు జరిగినటువంటి ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్, ఆమె అనుభవించినటువంటి కష్టానికి సంబంధించి బెదిరింపులకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రత్యేకమైనటువంటి ఫిర్యాదు కూడా తీసుకున్నారు. ఫిర్యాదు తర్వాత ఇప్పుడు దర్యాప్తును ముమ్మరం చేశారు. ఈ కేసులో ఐపీఎస్ కి సంబంధించినటువంటి యంత్రాంగాన్ని కూడా సస్పెన్షన్ చేసేటటువంటి సిచ్యువేషన్. సో ఇప్పుడు ఈ అంశానికి సంబంధించినంత వరకు కూడా తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నేత కుక్కల విద్యాసాగర్ ని పోలీసులు అరెస్టు చేశారు. ఆయన్ని ఈ రోజు రాత్రికి లేదంటే తెల్లవారుజామున ఏపీకి విజయవాడ తీసుకొస్తామని చెప్పి కూడా పోలీస్ కమిషనర్ స్వయంగా ప్రకటించినటువంటి సిచ్యువేషన్ ఉంది. మొత్తం మీద చూసుకుంటే కనుక కాదంబరి జత్వానికి సంబంధించినటువంటి బెదిరింపులకు సంబంధించినటువంటి కేసులు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో దర్యాప్తుకు సంబంధించినటువంటి వ్యవహారాలన్నింటిపైన కూడా ప్రత్యేకంగా కాన్సన్ట్రేషన్ చేశారు. అందులో భాగంగానే ఇప్పుడు కుక్కల విద్యాసాగర్ని అరెస్ట్ చేసి రావడం, ఆ తర్వాత ఆయన వచ్చిన తర్వాత కేసు దర్యాప్తుకు సంబంధించి అవసరమైనటువంటి పూర్తి స్థాయి ఆధారాలు సేకరించడం, ఆయన దగ్గర వాంగ్మూలం తీసుకోవడం, కోర్టులో హాజరుపరిచిన తర్వాత పోలీస్ కస్టడీకి తీసుకుని ఎటువంటి విచారణ ఉంటుంది అనేది కూడా ఆసక్తికరంగా మారినటువంటి ఈ కేసులో ఇంకా ఎంతమంది బయటకు వస్తారు, ఎవరెవరు ప్రమేయం ఉంది అనేటువంటి అంశం చర్చగా మారింది. ప్రభుత్వంలో ఉన్నటువంటి, గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి పేర్లు కూడా బయటకు వస్తాయన్నటువంటి ఒక ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు Kukkala Vidyasagar అరెస్ట్ తర్వాత పరిణామాలన్నీ కూడా మారేటువంటి అవకాశం అయితే మనకి స్పష్టంగా కనిపిస్తుంది.
ఎస్ హరీష్, మరోపక్క చూసుకున్నట్లయితే ఒక ఐఏఎస్ అధికారి కూడా ఏదైతే విశాల్ గున్ని అప్రూవర్ గా మారే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్?
విశాల్ గున్ని ఐపీఎస్ సంబంధించినటువంటి ఆఫీసరు, ఆయన విజయవాడలో డీసీపీగా కూడా పనిచేశారు. అదేవిధంగా విజయవాడ సిపిగా పనిచేసినటువంటి కాంతిరాణా టాటా, అదేవిధంగా మరో కీలకమైనటువంటి అధికారి కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్ ముగ్గురిని ఇప్పటికే సస్పెన్షన్ చేసినటువంటి నేపథ్యంలో వాళ్ళు ఇచ్చేటువంటి ప్రభుత్వ పెద్దలకు సంబంధించినటువంటి సమాచారం, ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఆదేశాలు, అప్పటి ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి పెద్దలు, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సంబంధించినటువంటి అంశాలపైన కూడా చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ వ్యవహారం పైన రాబోయేటువంటి రోజుల్లో ఎలాంటి పరిస్థితులు వెలుగులోకి వస్తాయి, ఎంతమంది పొలిటికల్ గా ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు, అందులో ఇన్వాల్వ్ అయినటువంటి వారికి జరిగినటువంటి లబ్ధి ఏమిటి, ఈ విషయాలన్నింటిపైన కూడా క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
Right Harish, thank you.
మేము తొయ్యంలే కానీ మీరు కొంచెం పక్కన ఉండండి.